జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక సప్తమ చూర్ణిక యందు ఈరోజు మనం నాలుగవ రోజు. ఈరోజు మననము గురించి తెలుసుకుందాం. మననము అంటే జీవబ్రహ్మల భేదమునకు సాధకములైన భేదమునకు బాధకములైన యుక్తుల చేత అద్వితీయ బ్రహ్మ చింతనము ఏదైతే ఉన్నదో దానిని మననము అంటారు. దీనికి విచారణ ఎలా అంటే, జీవబ్రహ్మల యొక్క అభేదమునకు సాధకమైన యుక్తులు. జీవుడు బ్రహ్మము కన్నా అభిన్నుడు, సచ్చిదానందుడు అగుట వలన ఈశ్వర చైతన్య న్యాయమున ఎవ్వడు సచ్చిదానందుడు కాడో వాడు బ్రహ్మము కన్నా అభిన్నుడు కాడు. మరి ఏమంటే భిన్నుడు ఎట్లంటే ఘటం. ఘటము సచ్చిదానందం కాదు, అది బ్రహ్మము కన్నా భిన్నం. ఎందువలన జీవుడు ఘటము వలె అండాది రూపుడు కాడో అందువలన బ్రహ్మము కన్నా భిన్నుడు కాడు. మరేమనగా అభిన్నుడు ఇచ్చట జీవుడు పక్షం జీవబ్రహ్మ భేదం సాధ్యం. సచ్చిదానందత హేతువు ఈశ్వర చైతన్యమును ఘటమును. దీనికి ఉదాహరణ పక్షము సాధ్యము హేతు. ఉదాహరణము ఇవి అనుమాన ప్రమాణం యొక్క అవయవాలు. ఇవి మొదలైన అనుమాన ప్రమాణ యుక్తులు ఉన్నాయి. అభిప్రాయం ఏంటంటే బ్రహ్మము సచ్చిదానందం, ఈశ్వరుడును సచ్చిదానందుడు. అందువలన బ్రహ్మములో ఈశ్వరుడు అభిన్నుడు. మరియు ఘటము అసత్రూపం అంటే సత్తాహీనమైనటువంటిది, అచిత్రూపం అంటే జడమైనటువంటిది, దుఃఖరూపం. అందువలన బ్రహ్మముతో ఘటము భిన్నం. ఈ సంగతి వ్యవహారమునందు ప్రసిద్ధముగా ఉన్నది. జీవుడు ఘటము వలె ఆనందాది లక్షణవంతుడు కాదు, ఈశ్వరుని వలె సచ్చిదానందుడుగా ఉన్నాడు. అందువలన వాడును ఈశ్వరుని వలె బ్రహ్మముతో అభిన్నుడే అయి ఉండాలి అని మనకు అనుమాన ప్రమాణం చేత సిద్ధమవుతూ ఉన్నది. ఎట్లు ఘటములో ఉపాధులను విడుచుటచే ఘటాకాశ మఠాకాశముల యొక్క అభేదము కలదో అట్లు బుద్ధి మాయోపాధులను విడుచుటచే జీవబ్రహ్మలకు అభేదము ఉన్నది. మరియు ఘటాకాశం, జలాకాశం, మేఘాకాశం, మహాకాశం ఈ నాలుగు ఆకాశములు అంటారు. వానిలో జలాకాశ మేఘాకాశములకు పరస్పర భేదము లేకున్నను ఘటాకాశ మహాకాశమునకు అభేదముగును. భేదమునుట నామమాత్రమే. అట్లు కూటస్థుడు, జీవుడు, ఈశ్వరుడు, బ్రహ్మము ఈ నాలుగిటిని చైతన్యములు అంటారు. వానిలో జీవునకు ఈశ్వరునకు పరస్పర భేదము లేకుండా ఉన్నది. అయితే లేకపోయినప్పటికీ కూడా వీరికి అధిష్టానమై లక్ష్యార్థముకు కూటస్థునకు బ్రహ్మకు అభేదమే ఎగును. భేదమనుట నామమాత్రమే ఇత్యాది దృష్టాంత రూపమైన ఉపమాన ప్రమాణ యుక్తులు ఉన్నాయి దీనికి. నేహానా నాస్తికించన ఇత్యాది శృతులందు భేద నిషేధం చెప్పబడి ఉన్నది.
ఆ నిషేధము వాస్తవమైన అభేదముండిననే సంభవిస్తుంది, లేని ఎడల సంభవింపదు. అందువలన భేద నిషేధ ఉపపత్తి యొక్క జ్ఞానరూపమగు అర్ధాపత్తి ప్రమాణమున జీవబ్రహ్మల యొక్క అభేదము సిద్ధిస్తూ ఉన్నది. ఇత్యాది అర్ధాపత్తి ప్రమాణ యుక్తులు ఉన్నాయి. ఇవన్నీ అభేద సాధక యుక్తులు, జీవబ్రహ్మల భేదమునకు బాధకమైన యుక్తులు. జీవబ్రహ్మల భేదము మిథ్యా ఔపాధిమగటం వలన ఘటాకాశ మహాకాశముల భేద న్యాయముల ఏది మిథ్య కాదో అది ఔపాధికమును కాదు. ఎట్లు ఘటపటములకు ఏ భేదము కలదో, అంటే వ్యవహార దశ యందు ఏ భేదము కనబడుతున్నదో అది ఔపాధికముగామి వలన మిథ్య కాదు. ఇది వ్యవహారిక సత్యం. ఎందువలన ఆ జీవబ్రహ్మల భేదము ఇట్లు కాదో, అంటే నిరుపాధికము కాదు అనగా ఔపాధికము, అందువలన మిథ్య కాదని అనకూడదు, అది మిథ్యయే. ఇచ్చట భేదము పక్షం, మిథ్యాత్వము సాధ్యము, ఔపాధికత హేతువు. ఆకాశద్వయభేదమును ఘటపటముల భేదమును ఉదాహరణము ఇత్యాది అనుమాన ప్రమాణయుక్తులు ఉన్నాయి. ఇక్కడ అభిప్రాయం ఎలా అంటే, ఘటపటాది పదార్థములు నిరుపాధికములుగా ఉన్నాయి. వాని యొక్క పరస్పర భేదమును వ్యావహారిక సత్యం అంటారు. ఘటాకాశమునకు ఉపాధి ఘటమున్నది. అందువలన ఘటాకాశ మహాకాశముల భేదము ఘటపట భేదము వలె సత్యం కాదు, అది మిథ్యగా ఉన్నది. అట్లు జీవునకు ఉపాధి అంతఃకరణమున్నది. అందువలన వాని యొక్క బ్రహ్మముతో భేదము ఏది కలదో అది ఘట బట భేదము వలె సత్యం కాదు, ఘటాకాశ మహాకాశ భేదము వలె మిథ్యగా ఉన్నది అని అనుమాన ప్రమాణము చేత సిద్ధమగుతూ ఉన్నది. ఇంకా ఎట్లు బింబ ప్రతిబింబముల భేదము మిథ్యయో అట్లు జీవబ్రహ్మల భేదము కూడా మిథ్య. మరియు ఎట్లు అనేక ఘటాకాశముల పరస్పర భేదము మిథ్యయో అట్లు అనేక జీవుల పరస్పర భేదము కూడా మిథ్య. మరియు ఎట్లు స్వప్న జీవులకు స్వప్న ఘటాదులకు భేదము మిథ్యయో అట్లు జీవునకు జడమునకు భేదము మిథ్య. మరియు ఎట్లు రజ్జువునకు కల్పిత సర్పమునకు భేదము మిథ్యయో లేక సాక్షి చైతన్య స్వప్న ప్రపంచ భేదము మిథ్యయో అట్లు జడముకు జగత్తునకు చైతన్యముకు ఈశ్వరునకు భేదము మిథ్య. ఇంకా ఎట్లు రజ్జువునందు కల్పితమైన సర్పదండాదుల పరస్పర భేదము మిథ్యయో లేక స్వప్న పదార్థములు పరస్పర భేదము మిథ్యయో అట్లు జడ పదార్థముల పరస్పర భేదము మిథ్య ఇత్యాది ఉపమాన ప్రమాణ యుక్తులు ఉన్నాయి దీనికి. మహావాక్యములందు చెప్పబడిన జీవబ్రహ్మలకు అభేదం ఏది కలదో అది ప్రతీయమాన భేదం.
దాని యొక్క మిథ్యాత్వము లేక గటిల్లదు కావున జీవబ్రహ్మల భేదము మిథ్యను కల్పన కలుగుచూ ఉన్నది. ఇత్యాది అర్థాపత్తి ప్రమాణయుక్తులు ఉన్నాయి. ఎట్లు జాగ్రత్త స్వప్నములందు భేదబోధకమైన ఉపాధి ఉండుట వలన జీవబ్రహ్మల భేదము తోచునో అదే సుషుప్తి యందు ఆ ఉపాధి లేమి వలన భేదము తోపదు. అందువలన జీవబ్రహ్మలకు పారమార్థిక భేదము లేదని నిశ్చితమగుచూ ఉన్నది. ఇత్యాది అనుపలబ్ధి ప్రమాణ యుక్తులు ఉన్నాయి. ఈ స్థానమునందు విచారము చేయవలసిన ఎలా అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తులందు స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉన్నాయి. అవే ఉపాధులు కావు. ఇవి కూడా ఉపాధులే అయినను ఇచ్చట ఈ ఉపాధులను గురించి చెప్పలేదు. ఇచ్చట భేద బోధకోపాధి అని చెప్పబడి ఉన్నది. భేద బోధకత అయినచో జాగ్రత్తలో బుద్ధి యందు లేక కేవల అవిద్య యందు స్వప్నములో నిద్రాదోష సహిత విద్య యందు ఉన్నది. ఇంకా ఏదొక్క ఉపాధి అందు లేదు. సుషుప్తి దానిలో కూడా ఉపాధి కారణ విద్య ఉన్నది, కానీ దాని యందు భేదబోధక యోగ్యత లేదు. ఒకానొకడనుచున్నాడు, సుషుప్తి యందు ఉపాధియే లేదు, వాని నడుగవలయును. అయ్యా, ఈ మత ప్రకారముగా సుషుప్తి యందు ఉపాధియే లేదు, కావున సుషుప్తి అనగా నిరుపాధిక బ్రహ్మమే మంచిది. ఇప్పుడు ఆ సుషుప్తి రూప బ్రహ్మము యొక్క అనుభవమైన తరువాత శ్రవణ మననాది సాధనము చేయవలనా వద్దా? సుషుప్తి బ్రహ్మానుభవము చేతనే కృతార్థుడగునా? సారాంశము సుషుప్తి యందు ఉపాధి ఉన్నది, కానీ దాని యందు భేదబోధకత లేదు. ఇవన్నీ కూడా భేద బాధక యుక్తులు. తరువాత శ్రవణ మననం తర్వాత నిధిధ్యానం. ఈ నిధిధ్యాస గురించి అనాత్మాకార వృత్తి యొక్క పరిత్యాగము చేసి వ్యవధానరహితముగా బ్రహ్మాకార వృత్తి యొక్క స్థితిని నిధిధ్యాసన అంటారు. నిధిధ్యాసనముల యొక్క పరిపాకావస్థనే సమాధి అంటారు. ఇందువలన సమాధి నిధిధ్యాసనమునందు అంతర్భూతముగా ఉన్నది. ఈ నిధిధ్యాసనం యొక్క విశేష విచారం ఎలా అంటే, సాక్షాత్కారమునందు అనాత్మాకార వృత్తి పరిత్యాగపూర్వకముగా అంతరాయరహితమైన బ్రహ్మాకార వృత్తి యొక్క స్థితి నమ్రశాఖ న్యాయమున అప్రయత్నముగానే అవుతూ ఉన్నది. మరియు నిధిధ్యాసనవంతునకు ఆ స్థితి చేయునట్టి ఆకర్షించి వచ్చిన శాఖ వలె ప్రయత్నము వలన అవుతూ ఉన్నది. ఆకర్షణ ప్రయత్న పరిత్యాగము చేసిన ఎడల శాఖ సరళమే సరళం. అట్లు నిధిధ్యాసవంతునకు ప్రయత్న త్యాగము చేసిన ఉక్త స్థితి ఉండదు. పూర్వవృత్తుగా బహిర్ముఖ వృత్తియే అవుతుంది. కుక్కతోక వంకరను చూసి ఒకడు అది సరళమొకటి కొరకు ప్రయత్నము చేయుచున్నాడు. ఒక గొట్టము తెచ్చి దాని యందు ఆ తోక గట్టిగా దూర్చి పన్నెండు సంవత్సరములు అట్లే ఉంచుతున్నాడు. తరువాత గొట్టము తీసి చూస్తున్నాడు. అనగా ఏమి వంకర, ఏ వంకర. మరియును సాక్షాత్కారవంతునకు వ్యవహార కాలమునందు ఆ స్థితి యొక్క అభావం వలన పశ్చాత్తాపముగా జాలదు. ఇట్లు నిధిధ్యాసవంతునకు కాజాలదు. నిధిధ్యాసానంతరమునందు బ్రహ్మావరణ భంగమై నిరావరణ బ్రహ్మము ప్రకటమగుచున్నది. అదే సాక్షాత్కారము. ఈలాగు సాక్షాత్కారవంతుడు అద్భుతమైనట్టి నిరావరణ బ్రహ్మమునందు పొందుతున్నాడు.
అందువలన వ్యవహార కాలమునందు ఆయా నందమును స్మరించి ఎందుకు ఈ సహస్రావధి దుఃఖరూపముకు వ్యవహారము దీనిలోకి ఎందుకు వస్తూ ఉన్నాను అని వానికి పశ్చాత్తాపం అవుతూ ఉన్నది. అందుకు భగవద్గీత మనకు చక్కగా ఆరవ అధ్యాయం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోక తాత్పర్యం. శ్రీ జ్ఞానేశ్వరుడును మహానుభావుడు సాక్షాత్కారవంతుని లక్షణాలు ఈ విధంగా చెప్పాడు. రోగాదులచే అత్యంత దుర్బలమైన ఆవు ఆయాసముగా తిరుగుచూ తిరుగుచూ ఒక విశ్రాంతి స్థానమును చూసి ఆ స్థానమందు ఒకసారి పడుకున్నది. ఆ తర్వాత ఆ ఆవును కావలసినంత తిట్టుము కొట్టుము, ఆ స్థానము నుంచి లేచుతున్నదా? ఏమీ లేవదు. అట్లు త్రివిధ తాపముచే తప్తుడైన జిజ్ఞాసువు జన్మ మరణ రూప నివారణ్యమునందు తిరుగుచూ తిరుగుచూ ఆత్మరూప ఆత్మరూప సుఖస్థానమునందు ఒకసారి పడినప్పుడు ఎంత దుఃఖము ప్రాప్తమైనను ఆ స్థానమును వీడడు. ఈ భగవదుక్తి ప్రకారముగా విద్వద్యుక్తి ప్రకారముగా నిధిధ్యాసనవంతునకు ఇది వరకు ఆయా ఆనందము ప్రాప్తమే లేదు. వానికి ఎందుకు పశ్చాత్తాపమవుతుంది? ఇది ఇరువురకు పరస్పర భేదము. ఇక్కడ భేదము అసత్య భాషణం. తస్కరుడు. ఈ ముగ్గురు స్వమాత భయముచే బహళముగా ఏకాకిగా ఉండరు, పరివార సహితముగానే ఉందురు. ఒకానొకడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నేను నేడే రాజును యువరాజును ఒకే చోట చూస్తున్నాను. వస్త్రాలంకాధికారమును ఐశ్వర్యమును ఇద్దరికీ సమానముగానే ఉన్నవి. రాజు మాత్రం కొంచెం పెద్దవాడుగా కనబడుచున్నాడు, పుత్రుడు కొంచెము చిన్నవాడుగా కనబడుచున్నాడు. ఈ స్థానమునందు చూడుము, చెప్పువాని భాషణము మీద భేదము స్వల్పముగానే కనబడుచున్నవి. అయినను విచారపూర్వకముగా చూసిన ఎడల రాజు అన్ని ప్రకారములా స్వతంత్రుడు, రాజపుత్రుడు అన్ని ప్రకారములను పరతంత్రుడు. ఇది ఒక పెద్ద భేదమున్నది. ఇంకా చిన్న చిన్న భేదములు అనేకాలు ఉన్నాయి. ఇట్లు సాక్షాత్కార నిధిధ్యాసనవంతులు ఇరువురి యందు సాక్షాత్కారవంతునకు బ్రహ్మాకార వృత్తి యొక్క స్థితి ఏది గలదో ఆ స్థితి నిధిధ్యాసవంతునకు ప్రాప్తమే లేదు. బాహ్యాంతర సకల వ్యాపారమును వదలి వాని యొక్క వృత్తి అంతర్ముఖమైనను ఏది వరకు సాక్షాత్కారము లేదో అది వరకు ఆ వృత్తి బ్రహ్మభావన రూపముగా ఉంటుంది, కానీ బ్రహ్మాకారం కాదు. ఇది యొక్క పెద్ద భేదముండనే ఉన్నది. సాక్షాత్కారవంతుడు ముక్తుడు గనుక ఈ శరీరము వదిలిన మరలా జన్మమునకు రాడు. నిధిధ్యాసనవంతుడు బుద్ధుడు కనుక వస్తాడు. ఇది ఒక పెద్ద భేదము ఉండనే ఉన్నది. ఈ రెండు పెద్ద పెద్ద భేదముల మధ్యమున ఇంకా చిన్న చిన్న భేదములు అనేకాలున్నాయి. అందువలన ఈ విచార సాగరమునందు ఒక భేదమని ఏది చెప్పబడినదో దాని యొక్క అర్థము ఏకభేదోపలక్షితములైన అనేక భేదములని అవి చేసుకోవాలి, తెలుసుకోవాలి. అదేవిధంగా దీని యందు ఇంకా వేదాంత గ్రంథములందు కానీ నిధిధ్యాసవంతునకు బ్రహ్మాకార వృత్తి ఏది చెప్పబడినదో అది ఔపచారకమని ఎరగాలి. త్రిపుటి భావన సహితమైన సవికల్ప సమాధియే నిధిధ్యాసనం. దాని యొక్క పరిప పరిపక్వ పరిపక్వ అవస్థను సమాధి అంటారు. అందువలన ఇక్కడ సమాధి శబ్దము చేత త్రిపుటి భావరహితమైన నిర్వికల్ప సమాధి అని తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఈ శ్రవణాదుల నుంచి, ఇది విచార సాగరం నుంచి మనం తెలుసుకున్నాం. ఇక శ్రవణాదుల గురించి శంకరాచార్యుల వారి యొక్క వివరణాన్ని తెలుసుకుందాం. శ్రవణం గురించి ఏమంటారంటే, శృతేచ్ఛత గుణం విద్యాన్మననం మననాదపి నిధిధ్యాసం లక్షణ గుణమనంతం నిర్వికల్పకం. అంటే నిర్వికల్ప సమాధికి శమదమాదులు యమ నియమాదులు బహిరంగ సాధనాలు. వేదాంత వాక్య శ్రవణము కంటెను వేదాంత శాస్త్రముల పఠనము కంటెను మననమనున్నది నూరింతల మేలు అగును. ఆ మననము కంటెను నిధిధ్యాసము లక్ష రెట్లు ఫలము కలది అగును. ఆ నిధిధ్యాసము కంటే నిర్వికల్ప సమాధి అంటే పరమాత్మ అనుభవము పరిమితి లేని ఫలమును అందిస్తుంది. ఇక కపిల మహర్షి సూక్తి ఏం చెప్తుందంటే, ప్రథమం శ్రవణం కృత్వా ద్వితీయే మననం తదో నిధిధ్యాసనకం పశ్చాత్ సాక్షాత్కారస్తదా భవేత్. మొదట గురుముఖం ద్వారా వేదాంత వాక్యమును శ్రవణం చేయాలి, ఉపనిషత్తులు పఠించాలి. తర్వాత గురువు వద్ద శ్రవణము చేసినదంతా కూడా అధ్యయనము చేసిన సర్వస్వమును ఇతరుల చింతలు మాని తత్వమసి అను మహావాక్యమును వాచ్యార్థ లక్ష్యార్థముల గురుముఖ ద్వారా శ్రవణము గావించాలి. మల విక్షేపములను రెండు దోషములు నశించిన వాడే మహావాక్య శ్రవణ శ్రవణానికి అర్హుడగుచున్నాడు. కేవలము స్వరూప జ్ఞానము ఆవరణ దోషము మాత్రము కలవాడే మహావాక్య విచారణను గావించాలి. ఇట్టి శ్రవణాసక్తుడగు వాడు మొట్టమొదట గురుడైన భక్తులతో ప్రపూర్ణుడై ఉపాసనకు పూర్తిగా చేసినవాడు, సాధన చతుష్టయ సంపత్తిని కొరత లేకుండా గలవాడు అయి ఉండాలి. దీనికే సీతారామాంజనేయ సంవాదంలో సర్వ వేదాంత వాక్యానాం షడ్లింగై స్థల తద్వయే పర పరే బ్రహ్మని తాత్పర్య నిశ్చయం శ్రవణం విదుహు అంటారు. ఇది ఎలా అనేది రేపు తెలుసుకుందాం. జై గురుదేవ.